ప్రభు పేరిట మీ అందరికీ వందనాలండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవునికి ముందుగా స్తుతులు చెల్లించుకుంటున్నాను.
వాయిస్
అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన Reverend Doctor K Samuel Peter గారికి, అదేవిధంగా ఎం సుజయ శాస్త్రికి కూడా నా వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఈరోజు మనం షైన్ ఫర్ జీసస్ అంటే దేవుని కోసం ప్రకాశించుట అనే వాక్యం ద్వారా నేర్చుకుందామండి. అంటే దేవుని కోసం మనం ఎలా ప్రకాశించగలం అనేది నేర్చుకుందామండి. ఒకసారి మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం చూడండి ఒకసారి. మత్తయి సువార్త 5:16. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనివ్వుడి. చూసారు కదండి, మన వెలుగు ప్రకాశింపనీయాలని చెప్పి దేవుడు మన నుంచి కోరుకుంటున్నారంటండి. ఇప్పుడు మనం ఒక దీపం కానీ, ఒక క్యాండిల్ కానీ, ఒక టార్చ్ లైట్ కానీ ఏదున్నా కానీ దాన్ని మనం వెలిగించి అది మంచం కిందో లేకపోతే టేబుల్ కింద ఎక్కడ పెట్టం కదండి, ఎత్తున్న స్థలాల్లో పెడతాం. ఎత్తున్న స్థలాల్లో ఎందుకు పెడతామంటే దాని వెలుగంతా మనకి స్ప్రెడ్ అవ్వాలనే ఉద్దేశంతో ఎత్తున్న స్థలంలో పెడతాం కదా. అదేవిధంగా దేవుడు ప్రతి ఒక్కరి అంటే మన ప్రతి మనిషిలోనూ ఒక వెలుగు పెట్టారు. ఆ వెలుగు మనం ప్రకాశింపనివ్వాలని దేవుడు కోరుకుంటున్నారంటండి. కాబట్టి ఆ వెలుగు మనం కనిపించకుండా చేయకూడదు. మనలో దేవుడు పని చేయాలనే ఆతృత ఎప్పుడూ మనకు ఉండాలంట. ఇప్పుడు మనం దీపంలో నూనె ఉంటుంది కదండి, నూనె అది ఉన్నంతసేపు దీపం పనిచేస్తుంది. అది అయిపోయిందనుకో, అయిపోయినట్టే కదా, దీపం పనిచేయదు. ఇప్పుడు టార్చ్ లైట్ ఉన్నా అంతే, దాంట్లో బ్యాటరీస్ వేసుకుంటాం కదా, ఆ బ్యాటరీస్ అయిపోయిన తర్వాత ఇంకా మనకు ఆ టార్చ్ లైట్ పనిచేస్తుందా? పనిచేయదు కదా. అందుకని మనం ఏం చేయాలంటే మనలో బలం ఉన్నప్పుడే దేవుని కొరకు ఏదో ఒక పని చేయాలండి. ఏదో ఒక పని అంటే ఇప్పుడు కొంతమంది ప్రసంగాలు చేస్తారు, కొంతమంది పాటలు పాడతారు, కొంతమంది ఏమో వాయిద్యాలు వాయిస్తారు కదా. అయితే ఈ పనులు ఒకటే సేవ కాదు, ఇంకా చాలా రకాలుగా మనం దేవుని సేవించవచ్చని వాక్యం ద్వారా మనం తెలుసుకుందామండి. అయితే ఏ విధంగా సేవించవచ్చో, ఏ విధంగా దేవుని కోసం మనం ప్రకాశించవచ్చో ఒక 3 విధానాల ద్వారా మనం డిస్కస్ చేద్దాం ఒకసారి. ఏంటంటే మొదటిది, ఇతరులను దేవుని ప్రేమతో సేవ చేయడం ద్వారా అంటండి. ఇతరులకు మనం సేవ చేయాలంట. ఇతరులకు సేవ చేయడం వల్ల, అది కూడా ఎలా? దేవుని ప్రేమ ద్వారా మనం సేవ చేయాలంట. అది ఎలాగో ఒకసారి చూద్దామండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 42వ వచనం చూడండి ఒకసారి. మత్తయి 10:42. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. చూశారు కదండి.
ఒక గిన్నెడు చన్నీళ్ళు అంటే దేవుని సేవకులకు కానీ లేదంటే దేవుని పనిచేసే వాళ్ళు ఒక గ్లాస్ వాటర్ ఇచ్చినా దాని ఫలం పోగొట్టుకోమంట మనం. అది స్వయాన దేవుడే మనకు చెప్తున్నారు. కాబట్టి ఎవరికైనా ఏదైనా చిన్న సేవ లాంటిది చేసినా అది మనం దేవుని కొరకు చేస్తున్నట్టుగా కూడా మనం భావించవచ్చండి. యేసుప్రభు వారిని చూస్తాం కదా, ఆయన శిష్యులు పాదాలు కడిగారంట. అది ఎంత తగ్గింపు! యేసుప్రభు వారి కన్నా హెచ్చైన వాళ్ళు ఈ భూమి మీద ఎవరు లేరు కదా. అయినా కానీ ఆయన ఎంతో తనను తాను తగ్గించుకొని శిష్యుల పాదాలు కడిగారంట. అంతగా తనను తాను తగ్గించుకున్నారు. ఆయన మనకు ఒక మాదిరిని చూపించారు కాబట్టి మనం కూడా అలా తగ్గించుకొని మనం దేవుని కోసం ప్రకాశించే వాళ్ళుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారండి. పౌలు భక్తుడు కూడా అంటాడు కదా, ఎవడైనాను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి. అందుకని మనం పాతవి గతించి మనం బాగా తగ్గించుకొని బ్రతకాలనేది ఎప్పుడు దేవుడు కోరుకునేదన్నమాట. ఏ విధంగా ప్రకాశించాలో ఒకసారి చూద్దామండి. ఒకసారి కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 23, 24 చూద్దామండి. కొలస్సీ 3:23, 24. ప్రభువు వలన స్వాస్థ్యము ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. చూశారు కదండి, ఏం చేసినా కానీ దేవుని మహిమ నిమిత్తం చెయ్యాలంట. మనకి సొంతంగా మన కోసం మనం చేసుకోకూడదని దేవుడు చెప్తున్నారండి. అయితే ఇతరులకి మనం ఏ విధంగా ఇప్పుడు దేవుడు తనని ఎంతో తగ్గించుకొని పరిచారం చేయడానికి వచ్చాను కానీ నేను పరిచారం చేస్తాను, నాకు ఎవరు పరిచర్య చేయాలని అవసరం లేదు అన్నట్టుగా దేవుడు మనకు చెప్పారు కదా. అదేవిధంగా మనం కూడా ఎవరికైనా ఏదైనా పరిచర్య, ఎవరికైనా ఏదైనా సేవ, ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేయాలనేది ఉండాలి తప్ప మనకే అస్తమానం ఏదైనా చేయాలి అని ఉండకూడదు అనేది మనం యేసు ప్రభువు ద్వారా నేర్చుకుంటామండి. ఇప్పుడు మనం దోర్కా అనే స్త్రీ గురించి చూద్దాం. ఆమె ఏంటంటే ఇతరులకు సేవ చేయడానికి ఇష్టపడే స్త్రీ అంట. ఒకసారి అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయం 36వ వచనం చూడండి. అపోస్తలుల కార్యములు 9:36. మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున డోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. చూసారండి, ఇతరులకి సత్క్రియలు ధర్మకార్యాలు బహుగా చేసిందంట. ఆ విధంగా ఆమె అలా సత్క్రియలు ధర్మకార్యాలు చేయడం వల్ల దేవుని పనిలో ప్రకాశించినట్లు మనం చూస్తాం. ఈ డోర్కా ఏంటంటే ఆమె విధవరాళ్ళకి పేదవారికి బట్టలు కుట్టిచ్చేదంట. ఇంకా ఏవేవో హెల్ప్ చేస్తూ ఉండేదంట తను బ్రతుకున్నంతకాలం కూడా. అయితే ఒకసారి మరి ఇంకా ఆమె మరి కాయిలా పడి మరణించిందని రాసి ఉంటుంది బైబిల్లో. ఆమె మరణించినప్పుడు అక్కడ వారు ఎవరు తట్టుకోలేక చాలా ఏడ్చారంట డోర్కా కోసం. అయ్యో, మేము బ్రతుకున్నప్పుడు మాకు ఇంత హెల్ప్ చేసింది కదా, మమ్మల్ని ఎవరు పట్టించుకోకపోయినా కానీ ఇంత హెల్ప్ చేసింది కదా అని ఆమె కోసం చాలా ఏడ్చారంట. రక్త సంబంధాలు కాదు, చాలా మామూలు తను ఎవరికైతే హెల్ప్ చేసిందో వాళ్ళందరూ కూడా చాలా ఏడ్చారంట. అయితే ఏడ్చి ఊరుకోలేదంటండి వారు. పక్క ఊర్లో పేతురు గారు ఉన్నారంట. పేతురు గారు ఉంటే పేతురు గారికి ఈ విషయం చేరేశారంట. మా డోర్కా మరణించింది ఎలాగా అని చెప్తే పేతురు గారు ఆలస్యం చేయకుండా వెంటనే వచ్చి డోర్కా చేయి పట్టుకుని లెగు అని చెప్పి ఆమెను మృతుల్లోంచి లేపారంట. ఈ విషయం తెలుసుకొని ఎంతోమంది దేవుని వైపు తిరిగారంట. చూడండి, అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయం 42వ వచనం చూడండి. అపోస్తలులు యొప్పే అంతటా తెలిసినప్పుడు
యొప్పే అంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభునందు విశ్వాసం ఉంచిరి.
అనేకులు ప్రభువునందు విశ్వాసం ఉంచిరి అంట. దోర్కా చేసిన పని ఏంటంటే ఏమైనా ప్రసంగాలు లేదా పెద్ద పెద్ద పనులు చేయలేదు ఆమె. జస్ట్ అందరికీ సత్క్రియలు ధర్మకార్యాలు చేసిందంట. సత్క్రియలు ధర్మకార్యాలు ఎన్నో చేసిందంటండి. అందువలన ఆమె మరణించినప్పుడు ఎంతోమంది బాధపడితే పేతురు గారు అలా బ్రతికించారంట. అయితే ఇప్పుడు చూడండి, ఆమె చేసిన పని వలన అనేకులు ప్రభువునందు విశ్వాసం ఉంచారంటండి. చూశారు కదా, ఆమె ప్రసంగాలు చేసి దేవుని పని కొరకు ప్రకాశించలేదండి. కొన్ని సత్క్రియలు ధర్మకార్యాలు చేయడం వల్ల దేవుని పనిలో ప్రకాశించింది. యాక్చువల్గా ఆమె ఒక శిష్యురాలు, దేవునికి శిష్యురాలంట. ఇతరులకి సేవ చేసిందంట. అన్నీ చేసి లాస్ట్కి ఏం చేసింది, అనేకులు ప్రభు వైపు తిరగడానికి కారణమైన స్త్రీగా ఉందంట. అంటే స్త్రీగా ఉన్నాము మనం ఏం చేయలేము అన్నట్టు కాకుండా ఏదో ఒక దేవుని పని మనస్ఫూర్తిగా చేయాలంట. అప్పుడు పరమందు మనకి తప్పకుండా ఫలితం ఉంటుందని మనం చూడగలమండి. తర్వాత ఈమె డోర్కా అంటే మనకి కొత్త నిబంధన బైబిల్లో కొత్త నిబంధన గ్రంథంలో ఉన్నది కదా. అయితే ఇటువంటి స్త్రీ ఒక ఆమె కోసం తెలుసుకున్నాం, ఆమె ఎవరు కాదు, మదర్ తెరీసా. మదర్ తెరీసా కూడా ఈ టైప్లోనే, అంటే సిమిలర్గా కాదు కానీ చాలా వరకు ఈ విధంగానే సేవ చేసిందంట. ఆమెకు 18 ఏళ్ళు ఉన్నప్పుడు ఐర్లాండ్ అనే దేశం నుంచి ఇండియాకు వచ్చేసిందంట. ఇండియాకు వచ్చి టీచర్గా పనిచేస్తుందంట. టీచర్గా పనిచేస్తున్నప్పుడు ఆమెకి దేవుని పిలుపు వచ్చిందంట. ఏ విధంగా వచ్చిందంటే, ఆమె ఒకసారి ట్రైన్లో ప్రయాణం చేస్తుందంట. ట్రైన్లో ప్రయాణం చేస్తుంటే యేసు ప్రభు వారి పిలుపు డైరెక్ట్గా ఆమెకు వచ్చిందంట. ఏమని వచ్చిందంటే, పేదవారిని రోగులను సేవించు అని వచ్చిందంట. ఏమనండి? పేదవారిని రోగులను సేవించు. అది ఆమె తీసుకుంది. అది మాట విని ప్రభు పిలుపుకి లోబడి నిజంగానే తన ఉద్యోగాన్ని వదిలిపెట్టి సేవ చేయడానికి వచ్చేసిందంట. రోగులకి పేదవారికి ఉచితంగా వైద్యం చేయించడం, మందులు కొనివ్వడం, ఇలాంటివి చాలా చేసిందంట. ఇంకా ఆమె గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది, ఇప్పుడు టైం లేదు కానీ కుష్ఠరోగులకి పుండ్లు అవి కడగడం ఇలాంటివన్నీ చేసేదంట. అయితే ఆమె సేవలను గుర్తించి నోబెల్ శాంతి బహుమతి, భారతరత్న ఈ రెండు ఇచ్చారంట.
ఇవెందుకు చెప్తున్నానంటే నోబెల్ శాంతి అనేది ప్రపంచంలోనే హైయెస్ట్ అవార్డు అండి. మనకు చాలా అవార్డ్స్ ఉంటాయి కదా ప్రపంచవ్యాప్తంగా, చాలా అవార్డ్స్ ఉంటాయి. అందులో చాలా ప్రెస్టీజియస్, చాలా ప్రాముఖ్యమైన అవార్డు ఏదైనా ఉందంటే నోబెల్ ప్రైజ్. ఇండియా అది ప్రపంచవ్యాప్తంగా నోబెల్ ప్రైజ్ అంటే ఇండియాలో హైయెస్ట్ అవార్డు ఏంటంటే భారతరత్న అవార్డు అంట. ఆ రెండు అవార్డ్స్ కూడా ఈమెకు లభించాయి. ఎందుకు? దేవుని పిలుపుకి లోబడి దేవుని పని కొరకు ప్రకాశించడం వల్ల ఆమెకు ఇటువంటి అవార్డ్స్ కూడా వచ్చినాయి అంటండి. ఇది ఎవరికి? దేవునికే కదా మహిమ. ఇప్పటికీ మదర్ తెరెసా గురించి మనం చెప్పుకుంటాం కదండి. అది ఇప్పుడు ఎందుకు ఇలా చేసిందంటే ఒక్క మాటే చెప్పింది, నాకు దేవుడి పిలుపు, జీసస్ నాకు చెప్పారు, నేను చేశానని చెప్పింది. ఇప్పటికీ ప్రపంచం అంతా ఆ మాట మీద నడుస్తుంది కదా. ఈ విధంగా దేవుడి కోసం ఆమె ప్రకాశించిందంట. ఒకసారి మత్తయి సువార్త 25వ అధ్యాయం 40వ వచనం చూడండి. మత్తయి 25:40. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. చూశారు కదండి, మిక్కిలి అల్పులైన వారికి తను సేవ చేసిందంట. ఎవరో పెద్దవాళ్ళకి బాగోపోతే సేవ చేయడం అది కాదు, చాలా తక్కువ స్థాయి. ఇంకా చెప్పాలంటే ఎవ్వరు లేని వాళ్ళు ఉంటారు కదా, తల్లిదండ్రులు కానీ ఎవరు లేని వారు, దిక్కులేని వారికి ఆమె ఎంతో సేవ చేసిందని మనం నేర్చుకోగలమండి. ఈ విధంగా డోర్కా ద్వారా మదర్ తెరీసా లాంటి స్త్రీల ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నామంటే ఇతరులకు సేవ చేయడం కూడా దేవుని పనిలో ప్రకాశించడం అనేది మనం గుర్తుపెట్టుకోవాలండి. తర్వాత ఇంకొక రకమైన పరిచర్య ఏంటంటే ప్రార్థనా పరిచర్య అండి. మనం ప్రార్థనా పరిచర్య అని ఎందుకంటున్నానంటే, ప్రార్థన చేస్తే దేవునికి మనం ఏం చేసినట్టు అని మనం అనుకుంటాం, కానీ కాదు. ప్రార్థన కూడా ఒక పరిచర్య లెక్కనే వస్తుందండి. మనకి పేతురు ఒకసారి చెరసాలలో పెడతారు. పేతురుని చెరసాలలో పెట్టినప్పుడు ఆయనకి రెండు చేతులకి సంకెళ్ళు వేసేస్తారంట. సంకెళ్ళు వేసేసి అటొక సైనికుడు ఇటొక సైనికుడు ఉంటారంట. అలా సైనికులు ఆయన తప్పించుకోవడానికి ఎటువంటి అవకాశము లేదండి, ఎటువంటి అవకాశము లేదు. ఆయన కూడా ఆ ఇద్దరు సైనికుల మధ్య పడుకున్నారు అంతే. దేవుడి మీద నమ్మకం పెట్టుకుని బహుశా పడుకుని ఉండొచ్చు. ఆయన ఏమీ భయపడకుండా అలా పడుకుని ఉన్నారంట. అయితే సంఘం వదిలేయలేదు. సంఘం ఏం చేసిందంటే, సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసిందంట. చూడండి, అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయం 5వ వచనం.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
ఉంచబడెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవుని ప్రార్థన చేయుచుండెను.
సంఘమైతే అత్యాసక్తితో దేవుని ప్రార్థన చేయుచుండెనంటండి. చూసారా, పేతురు కోసం సంఘం అంటే మనం చేసినట్లు లెక్క అనమాట. మన పాస్టర్స్ కోసం మనం చేస్తే అది ఎంత గ్రేటో, అలాగే సంఘం పేతురు కోసం అత్యాసక్తితో ప్రార్థన చేసిందంట. అర్థమైంది కదండి. అప్పుడు ఏం జరిగిందో చూడండి.
అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయం 7వ వచనం చూడండి.
ఇదిగో ప్రభు దూత అతని దగ్గరకు నిలిచెను.
అపోస్తలుల ఇదిగో ఓకే.
అతడుండిన గదిలో పగలు ప్రకాశించెను, వెలుగు ప్రకాశించెను.
ఒక నిమిషం అండి. చూశారు కదండి, ఇలా సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందంట? పేతురున్న జైల్లో వెలుగు ప్రకాశించిందంట. చూశారు కదా, అంటే ప్రార్థనకి ఎంత శక్తి ఉందో చూసారా? ప్రార్థనని కొన్నిసార్లు మనం నిర్లక్ష్యం చేస్తాం, కానీ ప్రార్థనలో ఎంత శక్తి ఉందో మనం గమనించుకుంటూ ఉండాలండి. తర్వాత చూడండి, దూత పేతురు పక్కన తట్టి లెమ్మని చెప్పి లేపగా
త్వరగా లెమ్మని చెప్పి అతను లేవగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను.
సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడినాయి అంటండి. చూశారు కదా, అంటే సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తే ఆయన ఉన్న గదిలో వెలుగొచ్చిందంట. గదిలో వెలుగు రావడమే కాదు, ఆయన సంకెళ్ళు కూడా కట్ అయిపోయినాయి అంట. సంకెళ్ళు, ఇనప సంకెళ్ళు ఎలా కట్ అవుతాయండి? కానీ కట్ అయినాయి కదా. ఎందుకు కట్ అయినాయి అంటే ప్రార్థనలో ఉన్న శక్తి అన్నమాట. కాబట్టి మనం ప్రార్థన కూడా ఒక పరిచర్యగానే భావించాలి. నేను స్త్రీనే కదా, ఏం చేయలేను అనుకోకుండా ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలండి. అదే వాళ్ళైతే పేతురు కోసం ప్రార్థన చేశారు, మరి మనం ఎవరి కోసం ప్రార్థన చేస్తాం? మన సంఘ సేవకుల కోసం ప్రార్థన చేయాలండి. మీరందరూ చేస్తారండి ప్రార్థన? నిజంగా చేస్తారా? చేయండి, తప్పకుండా మీరు ఆశీర్వాదం చూస్తారు. సంఘ సేవకుల్ని ఖచ్చితంగా మీ ప్రార్థనలో మీకన్నా ముందు కావాలంటే ఒక బిట్టు ముందే పెట్టుకోండి. మీ అవసరాల కన్నా ముందు వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. ఇది సీరియస్గా తీసుకోండి నిజంగా. వాళ్ళ క్షేమం కొరకు కానీ, వాళ్ళ ప్రయాణాల కొరకు కానీ, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ ఆయుష్ కొరకు కానీ మీరు ప్రార్థన చేయాలండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఎంతో అలసిపోయి సేవ చేస్తూ ఉంటారు కదా. అందుకని మీరు తప్పకుండా వారి కోసం మరి మనం ప్రార్థన చెయ్యాలి. నేనైతే చేస్తాను, మీరు కూడా తప్పకుండా అందరూ చెయ్యాలని కోరుకుంటున్నానండి. అదే కాదు, ఇంకా సంఘ ఐక్యత, సంఘ విస్తరణ కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. మనకి మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, మీకు ఏదో ఒక సమస్యను చెప్పుకోవడం ఏదో ఒకటి చేస్తారు కదా. వాళ్ళని ఒకసారి ఇదిగో మా దేవుడి గురించి మనం పరిచయం చేయొచ్చు. వాళ్ళు వింటారా వినరా పక్కన పెట్టేస్తే, దేవుడు మా దేవుడు నిజమైన దేవుడు, నమ్మదగిన దేవుడు, ఆయన సహాయం చేస్తానని కొంచెం ఓదార్పు మాటలు చెప్పి మీరు చర్చికి కూడా తీసుకురావచ్చు. తీసుకొస్తే అది దేవుని పనిలో మీరు ప్రకాశించినట్లు అవుతుంది. ఆ ఫలం మీకు పరలోకమందు ఖచ్చితంగా వస్తుందండి. అది గుర్తుపెట్టుకోండి. సో ప్రార్థన కూడా ఒక పరిచర్యగా గుర్తుపెట్టుకోండి. చూడండి, అపోస్తలులు 6వ అధ్యాయం 4వ వచనం చూడండి. అపోస్తలుల కార్యములు 6:4. అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుమని చెప్పిరి. చూశారు కదండి, ప్రార్థన యందు వాక్య పరిచర్య యందు ఎడతెగక ఉండ, ఉత్తి వాక్య పరిచర్య యందే కాదు, వాక్యం చెప్పడం మాత్రమే కాదు, ప్రార్థన యందు కూడా ఎడతెగక ఉండాలంట, అంటే కంటిన్యూస్గా. కాబట్టి మనం కూడా కంటిన్యూస్గా కుదిరినప్పుడల్లా ప్రార్థనలు అవి చేసుకోవడం చేయాలండి. మనకి రీసెంట్గా చూస్తే అమెరికా దేశంలో చార్లీ కిర్క్ అనే వ్యక్తి మరణించాడు. తెలుసా మీకు? చార్లీ కిర్క్ అనే వ్యక్తి మరణించాడు. ఆయన ఏంటంటే అమెరికా దేశం పాడైపోతుంది, అందరూ బాగుపడాలి, యూత్ అంతా నాశనం అయిపోతున్నారు, అందరినీ దేవుని వైపు నడిపించాలని ఆయన ఎంతో ఆసక్తి కలిగిన యవ్వనస్తుడంట. చాలా తక్కువ 31 ఇయర్స్ ఏజ్ అని చెప్తున్నారు. అయితే మన సెప్టెంబర్ 10వ తారీఖున ఏం జరిగిందంటే, ఆయన యవ్వనస్తుల మధ్యలో మాట్లాడుతుంటే ఎవరో వచ్చి ఆయన షూట్ చేశారు. షూట్ చేస్తే ఆయనకి ఇక్కడ మెడ దగ్గర తగిలి రక్తమంతా పోయి చనిపోయాడు అనమాట. స్పాట్లో చనిపోయారు. ఈయన దేవుని పని కోసం చాలా పనిచేస్తూ ఉండేవాడు. యూత్ని బాగు చేయాలి, దేవుని పనిలోనే ఉండాలి అని ఆశ కలిగిన వ్యక్తి ఈయన. ఈయన పేరు చార్లీ కిర్క్. అయితే మరి ఆయన చంపేశారు. అంటే సేవకులకి ఎటువంటి క్షేమం ఉందో ఒకసారి మనం గుర్తుంచుకోవాలండి. అందుకని సేవకుల గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన కూడా ఒక పరిచర్యగా, దేవుని పనిగా భావించి మనం అందరం కూడా ప్రార్థన చేయాలి. ఆ విధంగా దేవుని కొరకు ప్రకాశించాలని కోరుకుంటున్నానండి. తర్వాత ఇంకో రకమైన పరిచర్య ఏంటంటే ప్రవచించుట లేదా బోధించుట. ఇప్పుడు ఇంతవరకు మనం ఏం చూసామండి? ఇతరులకు సేవ చేయడం ద్వారా దేవుని పనిలో ప్రకాశించవచ్చు అని చూసాం కదా. తర్వాత ఏం చూసామండి? ఇతరులకి సేవ చేయాలని చెప్పాను. తర్వాత ప్రార్థన పరిచర్య. ఇతరులకు సేవ చేయడం ఒక దేవుని పనిలో ప్రకాశించడమే, ప్రార్థన చేయడం కూడా దేవుని పనిలో ప్రకాశించడమేనండి. అయితే మూడోది ఏంటంటే ప్రవచించుట లేదా బోధించుట. అంటే మీకు హుల్దా అనే ప్రవక్త కోసం చెప్తానండి. ఆమె రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయం 14 నుంచి 20 వచనాల మధ్యలో ఆమె గురించి ఉంటుంది. ఇప్పుడు టైం అంత లేదు కాబట్టి అది చదవద్దు, కానీ నేను చెప్తాను షార్ట్గా. మనకి హిజ్కియా రాజు తెలుసు కదండి. హిజ్కియా రాజుకి మునిమనవడంట యోషియా రాజు అనే వ్యక్తి హిజ్కియా రాజుకి మునిమనవడంట. అయితే హిజ్కియా రాజు కొడుకు మనవడు కూడా, హిజ్కియా రాజు కొడుకు, ఆ కొడుకుకు కొడుకు, ఆ ఇద్దరు కూడా సరైన వ్యక్తులు కాదంట. విగ్రహారాధన వైపు మనుషుల్ని నెట్టివేసే టైపు వ్యక్తులంట. అయితే ఈ యోషియా రాజుకి అటువంటి స్వభావం రాలేదు. ఆయన ముత్తాత స్వభావం అంటే హిజ్కియా రాజు స్వభావం వచ్చిందంట. హిజ్కియా రాజులాగా అంటే దేవుణ్ణి సేవించడం, విగ్రహారాధనకు పక్కన ఉండడం వంటివి చేసేవాడంట. ఈ యోషియా రాజు 8 ఏళ్ళు ఉన్నప్పుడు అతను రాజుగా పట్టాభిషక్తుడయ్యాడంటండి. ఎంతంటే 8 ఏళ్ళు ఉన్నప్పుడు రాజుగా పట్టాభిషక్తుడయ్యాడంట. అయితే 18 ఏళ్ళు వచ్చినప్పుడు ఆయన యెహోవా మందిరాన్ని బాగు చేయాలని కోరుకున్నాడంట. యెహోవా మందిరాన్ని బాగు చేయాలని కోరుకున్నాడు. ఎందుకంటే వాళ్ళ తండ్రి వాళ్ళ తాత సరైన వ్యక్తులు కాదు కదా. అందుకొరకు యోషియా రాజు ఏం చేశాడంటే యెహోవా మందిరాన్ని బాగు నిర్ణయించుకున్నాడంటండి. యెహోవా మందిరాన్ని బాగు చేయాలని చెప్పి అక్కడ ఉండే ఆయన దగ్గర పనిచేసే యాజకులు, శాస్త్రులు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ యెహోవా మందిరానికి పంపించి బాగు చేయమంటారంట. అయితే వాళ్ళకు ఒక బుక్ దొరుకుతుందంటండి. ఆ బుక్ ఏంటంటే ధర్మశాస్త్ర గ్రంథం అంట. అదే మోషే ధర్మశాస్త్ర గ్రంథం అక్కడ దొరుకుతుందంట. అంటే చాలా మంచి ప్లేస్లో పెట్టవలసిన దాన్ని చాలా రెక్లెస్గా అలా పడేశారనమాట. అయితే ఆ గ్రంథాన్ని రాజుకి చదివి వినిపిస్తారంట. ఆ గ్రంథంలో ఉన్న అంశాలన్నీ రాజుకి, యోషియా రాజుకి చదివి వినిపిస్తారంట. అయితే యోషియా రాజు చదివి వినిపించగానే ఆయన గ్రహించాడంట, అయ్యో ఇశ్రాయేలు ప్రజలు మళ్ళీ పాపంలో ఉన్నారు అని చెప్పి గ్రహించి ఆయన బట్టలు చింపుకున్నాడంటండి. ఎంతో బాధపడ్డాడంట. అయితే యోషియా రాజు ఏమంటాడంటే, ఈ విషయాలన్నీ కూడా యెహోవా యొద్ద విచారణ చేయమని చెప్పి అక్కడ ఉన్న తన దగ్గర పనిచేసే వాళ్ళకి చెప్పి పంపిస్తాడంట. అయితే వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ హుల్దా, ఇందాక చెప్పాను కదా, హుల్దా అనే ప్రవక్త దగ్గరికి వెళ్తారంట. ఆమె స్త్రీ ప్రవక్తి, హుల్దా అనే ప్రవక్త దగ్గరికి వెళ్తారంట. యాక్చువల్గా ఆ టైంలో ఇర్మియా, జెఫన్యా వంటి పెద్ద పెద్ద ప్రవక్తలు ఉన్నారు. కానీ వారు హుల్దా అనే ఒక స్త్రీ, ఒక ప్రవక్త దగ్గరికి వెళ్తారంట. ప్రవక్త దగ్గరికి వెళ్ళిన తర్వాత, ప్రవక్త దగ్గరికి వెళ్ళి ఏంటి ఈ విషయాలు అని చెప్పి వాళ్ళు అడుగుతారంట హుల్దా అనే ప్రవక్తని. అయితే ఆమె విషయాలన్నీ చెప్తుంది. ఏ విధంగా చెప్తుందో చెప్తాను. ఈ హుల్దా అనే ఆమె చాలా వివాహిత స్త్రీ అండి. ఆమె భర్త ఎవరంటే షల్లూము. ఆయన ఎవరంటే వస్త్రశాలకు అధిపతి అంట. ఒక పెద్ద వస్త్రశాల అంటే మనకి ఇక్కడ రాజులకి అంగీలు కుడతారు కదండి, ఆ రోజుల్లో రాజులకి అంగీలు కుడతారు కదా, ఆ అంగీలు కుట్టే షాప్కి అధిపతి ఆయన, హెడ్, ఆయన ఓనరు. అయితే హుల్దా ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని ప్రవచన రూపంగా వారికి బోధిస్తుందంట. ఇర్మియా, జెఫన్యా వంటి ప్రవక్తలు ఉన్న హుల్దానే అసలు ఏముంది ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో, ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు పాపంలో పడిపోయారు, వాళ్ళు ఏం జరగబోతుంది, ఏం జరిగింది, ఓకే నెక్స్ట్ ఏం జరుగుతుంది, మరి యోషియా రాజు మీదకి ఏమైనా శాపం వస్తుందా, ఇశ్రాయేలు ప్రజల మీదకి ఏమైనా శాపం వస్తుందా, దాని నుంచి ఏమైనా విడుదల వస్తుందా అన్నది చెప్తుందన్నమాట. చూడండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథం 34వ అధ్యాయం 24వ వచనం చూడండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 34వ అధ్యాయం 24వ వచనం.
ఆలకించుడి, నేను ఈ స్థలం మీదకిని దాని కాపురస్తుల మీదకిని యూదారాజు సంపూర్ణ చదివి వినిపింపబడిన గ్రంథమునందు రాయబడి ఉన్న శాపం
శాపములన్నింటినీ రప్పించేదను. చూశారు కదండి, ఆమెకు అర్థమైంది చెప్తుందనమాట. ధర్మశాస్త్ర గ్రంథం మీద ఆమెకు ఎంతో పట్టుంది, అందుకని శాపాలన్నీ మీకు వస్తాయి అని ఒక వార్నింగ్ అనేది ఆమె చెప్తుందనమాట. ఇశ్రాయేల్ ప్రజల మీదకి శాపాలు వస్తాయని వార్నింగ్ అనేది చెప్తుందనమాట.
అదే అధ్యాయంలో 28వ వచనం చూడండి. 28.
28అండి.
28 అండి.
నేను నీ పితరుల యొద్దనున్న
28 చూడండి.
నేను నీ పితరుల యొద్ద నిన్ను చేర్చుదును, నెమ్మది గలవాడవై నీవు నీ సమాధిలోనికి చేర్చబడుదువు.
చెప్పండి.
ఈ స్థలము మీదికిని దాని కాపురస్తుల మీదికిని నేను రప్పించు అపాయము నీవు కన్నులారా చూచెదవు.
కన్నులారా చూడదు. Thank you brother. చూశారు కదండి, ఈ యోషియా రాజు కన్నీరు విడవడం అనేది, అక్కడ కన్నీరు విడవడం అనేది దేవుడు చూశారంట. ఆ దేవుడు చూశారు అనే విషయం మనకి ఎవరు బయలుపరిచారు? హుల్దా ప్రవక్తి నోట్లోంచి వచ్చింది అది. హుల్దా ప్రవక్తికి దేవుడు ఆ విషయాలు బయలుపరిస్తేనే హుల్దా ప్రవక్త ఆ విధంగా ప్రవచించిందనమాట. ముందేమో శాపాలు వస్తాయని చెప్పింది. అయితే నువ్వు యోషియా రాజు మరి మంచోడు కదా, ముక్తా స్వభావం కలిగిన వాడు కాబట్టి నువ్వు ఏడ్చావు, నువ్వు తగ్గించుకున్నావు నా సన్నిధిలో, కాబట్టి నేను ఈ శాపాలు ఈ కీడులు రాకుండా నువ్వు ఉన్న నీ జనరేషన్లో ఇవన్నీ చూడవని చెప్పడం జరిగిందనమాట. ఇవన్నీ హుల్దా ద్వారా దేవుడు పలికించారనమాట. తర్వాత 33వ వచనం చూడండి. 34వ అధ్యాయంలోనే 33వ వచనం.
మరియు యోషియా ఇశ్రాయేలీయులకు చెందిన దేశములన్నిటిలో నుండి హేయమైన విగ్రహములన్నిటినీ తీసివేసి ఇశ్రాయేలీయులందరూ తమ దేవుడైన యెహోవాను సేవించునట్లు చేసెను.
మరియు
అతని దినములన్నీ వారు తమ పితరుల దేవుడైన యెహోవాను అనుసరించుట మానలేదు.
చూసారు చూసారు కదండి, ఇలాగా విగ్రహములన్నింటినీ తీసేశారంట. హుల్దా ప్రవక్త ఏం చెప్పింది? నువ్వు ఇశ్రాయేలు ప్రజల మీద శాపాలు వస్తాయి, కానీ నువ్వు కన్నీరు విడిచావు కాబట్టి ఆ శాపాలన్నీ దేవుడు తొలగిస్తారు, మీరందరూ మళ్ళీ బాగుపడండి అంటే, అప్పుడు యోషియారాజు ఏం చేస్తాడంటే, హేయమైన విగ్రహాలు ఉంటాయి కదండి, దేవుడికి అస్సలు ఇష్టమైనది ఏమన్నా ఉందంటే అది విగ్రహారాధన కదా. ఆ విగ్రహాలన్నింటినీ తీసివేశారంట. తీసివేసి యెహోవాను సేవించడం మొదలుపెట్టారంట. ఈ విధంగా హుల్దా తన ప్రవచనాల ద్వారా దేవుణ్ణి ఎంతో జ్ఞానం అడిగి పొందుకొని హుల్దా తన ప్రవచనాల ద్వారా ఇశ్రాయేలు ప్రజలందరూ మళ్ళీ దేవుడి వైపు తిరిగేలా చేసిందంట. చూసారు కదా, స్త్రీ అయినా కానీ తనకిచ్చినది ఏంటి, తనకున్న తలాంత ఏంటంటే ప్రవచించడం. అది తను సరిగ్గా చేసింది. తను దేవుడి దగ్గర ఎంతో మరి జ్ఞానం అడిగి పొందుకొని మరి దేవునికి ఒక వెలుగుగా, ఒక ప్రకాశవంతమైన పనిగా ఆమె ఉండిపోయిందనమాట. ఇప్పుడు ఇంకో ప్రవక్త ఉంటుంది, నోవద్య అనే ప్రవక్త ఉంటుంది, ఇప్పుడు కాదు కదండి. నోవద్య అనే ప్రవక్తి దేవుడు చెప్పిన దానికి విరుద్ధంగా రివర్స్లో చెప్పేదన్నమాట. అసలు ఆమె ప్రజల నాశనానికి, అది నెహెమ్యా గ్రంథంలో ఉంటుందండి, ఇప్పుడు సమయం లేదు, అది ప్రజల్ని నాశనం చేసే విధంగా ఆమె ప్రవచించేదంట. కానీ చూడండి, హుల్దా ప్రవక్తి ఎంత మరి దేవుణ్ణి అడిగి జ్ఞానం పొందుకొని ఇశ్రాయేలు ప్రజలను అందరినీ మళ్ళీ దేవుడి వైపు వచ్చేలా చేసింది. ఈ విధంగా ఎవరి తలాంతుల ద్వారా వాళ్ళు దేవుని పనిలో ప్రకాశించేలాగా, స్త్రీ అనో పురుషుడనో ఏదైనా, స్త్రీ అయితే నేను ఏం చేయలేను అనుకోకుండా ప్రార్థన ద్వారానో లేదంటే ఏదో ఒక పని ద్వారానో ఇతరులకు సేవ చేయడం ద్వారానో ఏదో ఒక పని ద్వారా దేవుని పనిలో ప్రకాశించాలండి. అయితే హుల్దా నుంచి మనం నేర్చుకోవాల్సినవి 2-3 చెప్తానండి. ఆమె దేవుని పిలుపుకు లోబడిందంటండి. దేవుని పిలుపుకి లోబడిందంట. అంటే నాకు వివాహమైంది, నా కుటుంబం ఉంది కాబట్టి నేను ఈ పని చేయలేను అని హుల్దా అనుకోలేదంట. తనకి శాయశక్తులా తన దగ్గరికి వచ్చే వాళ్ళకి న్యాయ విధులు, ధర్మశాస్త్రంలో ఉండే అంశాలన్నీ కూడా బోధిస్తూ ఉండేదంటండి. అదేవిధంగా దేవుని జ్ఞానం ఆమెకు చాలా ఉందంట. దేవుని జ్ఞానం అంటే ధర్మశాస్త్ర గ్రంథం అనేది అంత ఈజీగా మనం చెప్పలేం. ఒక ప్రవచనాల రూపంలో చెప్పాలంటే దేవుని దగ్గర నుంచి ఎంతో జ్ఞానం ఉంటే తప్ప అది మనం చేయలేమండి. ఆ విధంగా ఆమె దేవుని పిలుపుకి లోబడింది, ఎంతో దేవుని దగ్గర జ్ఞానం సంపాదించుకుంది. తర్వాత ధైర్యం కలిగిన స్త్రీ అంటండి. ధైర్యం కలిగిన స్త్రీ అని ఎందుకంటున్నానంటే, విగ్రహారాధన చెయ్యొద్దు అని మనం ధైర్యంగా ఎవరికైనా చెప్పగలమా? చెప్తే ఊరుకోరు కదండి. చాలా రిస్క్ కూడా ఈ రోజుల్లో అయితే ఘోరం అసలు. కానీ ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి తన ప్రాణానికి తెగించి ప్రార్థన చేసుకుని రిస్క్ చేసి విగ్రహారాధన వల్ల మీరు దేవునికి దూరం అవుతున్నారనే విషయాన్ని ఆమె ప్రజలకి తెలియపరిచింది అనమాట, రాజుకి తెలియపరిచింది. ఈ విధంగా దేవుని పనిలో ప్రకాశించిన స్త్రీ హుల్దా అండి. కాబట్టి మనం ఈ విధంగా దేవునికి ఇతరులకి సేవ చేసే విధంగానో, లేకపోతే ప్రార్థనా పరిచర్య ద్వారంగానో, లేకపోతే బోధించడం లేదా ప్రవచించడం ద్వారా గానో ఏదో రకంగా దేవుని పనిలో ప్రకాశించాలని యేసునామంలో ప్రార్థిస్తున్నానండి. ఆమేన్.
కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుని ఆశీర్వాదం తీసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీ సన్నిధిలో చేరి ప్రభువా ఇంతవరకు మీ నామాన్ని కనపరిచి స్తుతించి ప్రభు మేము మీ యొక్క పరిచర్యలో ఏ రీతిగా మేము భాగస్థులుగా ఉండాలో మరి బిడ్డ ద్వారా మరి కొన్ని మాటలు చెప్పించినందుకు వందనాలు. ఆ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఒక గృహస్థురాలుగా సిద్ధపాటు కావడానికి కావాల్సినటువంటి ఏర్పాటు మీరే ఆ బిడ్డ పక్షంగా చేసి మహిమ పొందమని వేడుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో చేరి వచ్చిన ప్రతి బిడ్డను మీ కనుదృష్టిలో మీ జ్ఞాపకంలో ఉంచుకోండి. రాలేకపోయిన వారికి మరొక అవకాశం ఇచ్చి మీ సన్నిధిలో చేరి మీ నామాన్ని స్తుతించుకోవడానికి ప్రభా ఆశీర్వాదాలు పొందుకోవడానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము ఇక్కడ చేరిన బిడ్డలకు, సర్వలోకములో ఉన్న సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.